శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా మా యాదవ సోదరులు ఘనంగా ఆ ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. వారి మిత్ర బృందాలు వందల మంది యువకులు ఆ కార్యక్రమంలో భాగం పంచుకున్న సందర్భంగా కరెంటు షాక్ కొట్టి ఆరు మంది నవయువకులు చనిపోవడం జరిగింది. దీని మీద
సార్ సార్ వద్దు సార్ అది.
సురేష్ యాదవ్ గారు, కృష్ణ యాదవ్ గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, అదేవిధంగా రాజేందర్ రెడ్డి గారు, గణేష్ గారు, వికాస్ గారు, సురేష్ ఐదు ఆరు మంది ఆరు మంది స్పాంటేనియస్గా వాళ్ళు మృతి చెందడం జరిగింది. దీన్ని తట్టుకోలేనటువంటి పరిసర ప్రాంతాలు అనేక రోజులుగా సంఘీభావాన్ని ప్రకటిస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి కోరుకుంటూ ప్రభుత్వానికి ప్రభుత్వం ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలని స్థానిక ప్రజలు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. స్థానిక శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు ప్రభాకర్ గారు, సుభాష్ రెడ్డి గారు, లక్ష్మారెడ్డి గారు, గౌరవ కార్పొరేటర్లు, ఇవాళ అఖిల భారత యాదవ సంఘం అఖిల భారత యాదవ సంఘం ఇవాళ పిలుపు మేరకు వందల మంది వందల మంది మహిళలు, నాయకులు ఇవాళ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి మొద్దు నిద్రలో ఉన్న ప్రభుత్వం ఇలాంటి చర్యలు జరగకుండా నివారించాలని, అదేవిధంగా అదేవిధంగా ఆ కుటుంబాల్లో ఒక ఒకరికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ విద్యుత్ శాఖలో ఇవాళ అనేక రకాల ఉద్యోగ అవకాశాలు ఉంటాయి కాబట్టి అది కార్పొరేషన్ కాబట్టి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆ కుటుంబాలకు ఇవాళ ఐదేసి లక్షల రూపాయలు చొప్పున ఇచ్చి చేతులు నిలుపుకుంటా ఉంది. కరెంట్ డిపార్ట్మెంట్ జనరల్గా వచ్చే ఐదు లక్షల రూపాయలు పది లక్షల రూపాయలు అని చెప్పి చెప్తా ఉంది. కనీసం ఇరవై ఐదు లక్షల రూపాయలు వాళ్ళకు ఆర్థిక సాయం అందించాలి. ప్రాణం తిరిగి రాంది కాబట్టి, ప్రాణానికి ఇవాళ గట్టలేం కాబట్టి, ఇవాళ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్ల మరణించినారు కాబట్టి ఆ కుటుంబాలు రోడ్ల మీద పడకుండా ఉండాలంటే ఇవాళ వాళ్ళకి వాళ్ళ ఇంటికి ఒక ఉద్యోగం ఇచ్చి ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఇవాళ మహిళలు, నాయకులు, అఖిల భారత యాదవ సంఘ నాయకత్వంలో మేమందరం కూడా ఈ ర్యాలీ నిర్వహించి వాళ్ళ వాళ్ళ కుటుంబానికి సంఘీభావం చెప్పడం, వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి ప్రార్థిస్తూ ప్రభుత్వం స్పందించాలని చెప్పి డిమాండ్ చేస్తారు.
సార్ అయితే కేబుల్ తీగలు ఎమ్మటే చనిపోయిన తెల్లారి ఎమ్మటే మొత్తం తీసేసి సార్, కట్ చేసిర్రు మొత్తం యాడికాడికి. మళ్ళా ఇప్పుడు ఈ రోజు నుంచి మళ్ళీ స్టార్ట్ అయింది సార్ అది కేబుల్.
ప్రభుత్వం బాధ్యత ఇవాళ గణేష్ ఉత్సవాల సందర్భంగా కావచ్చు, బోనాల పండుగ సందర్భంగా కావచ్చు, లేదా ఇట్లాంటి శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా పెద్ద పెద్ద స్తంభాలు పెట్టే సందర్భం కావచ్చు, బాధ్యత తీసుకోవాల్సింది, ఇలాంటి చూసుకోవాల్సింది ఏ ప్రాంతంలో జరుగుతుందో అక్కడ ఉన్నటువంటి ఆ డిపార్ట్మెంట్ లైన్ మెన్లు కావచ్చు, ఏఈలు కావచ్చు, జాగ్రత్త తీసుకోవాలి. ఇది పూర్తిగా డిపార్ట్మెంట్ వైఫల్యం, ప్రభుత్వ నిర్లక్ష్యానికి నిలువుటద్దం.